Hi hello. Topic ఏంటంటే ముందు మా నాన్నగారు అలిగిన వేళండి.
హాయ్ చెప్పు.
చూసారా అండి ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఇదిగోండి ఇవి
హాయ్ చెప్పు.
చూసారా అండి ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఇదిగోండి ఇవి పాలకూర సుక్కూర. ఇదిగోండి చుక్కూర కట్టలు కట్ చేసేసాము అప్పుడే. సో చుక్కూరలు ఎన్ని చుక్కలు ఉన్నాయి? ఆయన చుక్కూర కట్ట కనిపెట్టారు, నాకు అర్థం కాల. పాలకూరలు ఎన్ని లీటర్లు పాలు ఉన్నాయి చెప్పండి, నాకు అర్థం కాల. చుక్కకూర అని పేరు ఎందుకు వచ్చింది? నేను పెడతా. నువ్వా? నేనా? నేనా? నేను పోతున్నా, నేను పోతున్నా.
బోలోమా.
హాయండి.
ఏం చేస్తా?
ఇంగో పాలకూర పాలకూర ఏరుస్తున్నా చూడు. పైన కట్ట బాగుంది, లోపల అంత
మా పాలకూర ఎలా వచ్చిద్ది? పాలు పోసి పెడితే వచ్చిద్ది ఏంటి పాలకూర? చుక్క కూర అయితే కట్ చేయడం అయిపోయింది, కడగడం అయిపోయింది.
అంటే కిందది
చూడండి, పైన కట్ట చూస్తే ఫ్రెష్గా ఉంది, లోపల చూస్తే డొల్ల ఉంది. ప్రతిరోజు ఆకుకూర తినడం వల్ల ఆరోగ్యం ఎంతో మంచిది.
ఏమో తింటాం తెగ రోజు. ఏమో నువ్వు కూడా తినాలి.
అలా కుదరట్లేదుగా, తినట్లేదులే, కుదిరితే ఎందుకు తినం. This
ఏమి చేస్తున్నావు గవరమ్మతో దేవి?
కటింగ్ సెక్షన్ మందేగా, కటింగ్ చేస్తున్నా, కైమా చేస్తున్నా బాబు. అయిపోయి.
మీ నాన్న ఏం చేస్తున్నాడు? అలిగి కూర్చున్నాడు.
నాన్నగారు కెమెరా పెట్టడం ఆలస్యం దించుతాడు. నాన్నలే ఏం చెప్తాడులే.
అలిగాడా?
అలిగావా చిట్టి చిలుక. నేను నీ బాధకూడదు, నువ్వు చిన్నపిల్లలా నేను చిన్నపిల్ల అని అర్థం కాదు.
ఆయనే చిన్నపిల్లాడు.
మేము అలగాల్సింది మీరు అలుగుతున్నారు,
మా ముట్టింది. అయ్యో ముట్టే ముట్టే
మేము అలగాల్సింది అలుగుతున్నాడు. బాగానే ఉంది.
దేనికి అలిగా?
మేము కూడా అన్నిసార్లు అలుగుండమేమో. అది ఏంది
మంచిలు కావాలంటే ఇప్పుడు వాటర్.
ఆటరా? ఆటరు కాదు, నిద్ర వస్తుందా ఏంది? ఎవరు లెక్కమన్నారు పొద్దున్నే?
లెగుతాడు, అందరికన్నా వందలు వేసి కూర్చుంటాడు.
నేను లెగమన్నానండి, లేచి నిద్రకొద్దు అని.
లేపంగా లేపరు మళ్ళీ లెగుతాను కూర్చుంటాడు. చక్కగా లెగితే సరిపోద్ది.